నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రవిచంద్ర. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు పైన ఒక వ్యతిరేకత అయితే ఏర్పడింది. ఇది నేనంటున్న విషయమో లేదంటే ప్రతిపక్షానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అంటున్న విషయం కాదు. ఇది టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి, అంటే చంద్రబాబుతో గత సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఇద్దరు టీడీపీ సీనియర్ నాయకులు రీసెంట్గా మాట్లాడిన మాటలు మాత్రమే నేను మీకు చెప్పబోతున్నాను. అదేంటంటే రీసెంట్గా తునిలో జరిగినటువంటి ఒక సభలో ఆ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నటువంటి యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ, ఇది అంటే టీడీపీ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. టీడీపీని అంటే ఒక పార్టీ వైఎస్ఆర్సీపీ పూర్తిగా బలహీనంగా ఉంది అని చెప్పి ఎవరైనా అనుకుంటే అది పొరపాటు మాత్రమే. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నాయకుడు ఇచ్చినటువంటి ఏదైతే పిలుపు ఉందో పీపీపీ విధానం పైన, ఆ పిలుపు మేరకు కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ఒక్కసారిగా రోడ్లపైకి వచ్చి ఎలాంటి కార్యక్రమం నిర్వహించారో ఆ కార్యక్రమాన్ని చూస్తే మనం ఇట్టే అర్థం చేసుకోవచ్చు వైఎస్ఆర్సీపీ అనేది ఎలా గ్రౌండ్ లెవెల్లో బలంగా ఉందో అనే విషయాన్ని. కాబట్టి నేను ఇప్పటికీ కూడా అంటే ప్రతిపక్ష పార్టీని అంచనా వేయాలంటే ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి పేపర్లు కానీ లేదంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా హ్యాండిల్స్ కానీ ఆ పార్టీకి సంబంధించినటువంటి మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళను కానీ ఖచ్చితంగా చూడాల్సి ఉంటుంది. కాబట్టి నేను ప్రతిరోజు కూడా సాక్షి పేపర్ చదువుతుంటాను, సాక్షి ఛానల్ని చూస్తుంటాను ఆయనని ఆయన చెప్పాడు. ఎందుకంటే పార్టీ అధికారంలో ఉంది అని చెప్పుకొని విర్రవీగితే అధికారం అనేది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది అని చెప్పి ఆయన హెచ్చరించారు. పోనీ యనమల రామకృష్ణుడు హెచ్చరించారు అంటే ఆయనకిప్పుడు పార్టీలో ఎలాంటి ప్రాముఖ్యత లేదు, ఆయన ఆశించినట్టుగా రాజ్యసభ స్థానం ఇవ్వలేదు. మరోవైపు ఆయనతో పాటుగా సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి అశోక్ గజపతి రాజుకేమో గోవా గవర్నర్ పోస్ట్ ఇచ్చారు. కాబట్టి ఆయన ఒక రకమైన అసంతృప్తిలో ఉన్నారు అని చెప్పి ఆయన మాట్లాడాడు అని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ చంద్రబాబుతో ఆయనకున్న అనుబంధం గురించి మాట్లాడితే పంతొమ్మిది వందల తొంభై ఐదు సమయంలో మనందరికీ వైస్రాయ్ ఘటన అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ సమయం నుంచి ఇప్పటి వరకు కూడా టీడీపీలో చంద్రబాబు నాయుడుకు వెన్నుదన్నుగా ఉండేటువంటి లీడర్లలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది యనమల రామకృష్ణుడు. అలాంటి వ్యక్తి అంటే తునిలో అసలు పార్టీ గెలవదు టీడీపీ అనుకున్న సమయంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనూహ్యంగా అటు యనమల రామకృష్ణుడు కుమార్తె తుని నియోజకవర్గం నుంచి గెలుపొందడం చూస్తుంటే ఇప్పటికీ కూడా అటు అంటే టీడీపీ హైకమాండ్కు యనమల రామకృష్ణుడు కానీ ఆయన ఫ్యామిలీ కానీ ఇప్పటికి కూడా అత్యంత దగ్గర సంబంధాలు ఉన్నాయనడంలో ఎలాంటి సందేహం కూడా ఉండదు. అలాంటి నాయకుడు బహిరంగంగా ఇదేదో టీడీపీ కోర్ కమిటీ మీటింగ్లోనో లేదంటే చంద్రబాబు నాయుడు దగ్గర ప్రస్తావన వచ్చినప్పుడు మాట్లాడారు అని చెప్పి ఏవైనా పత్రికలో లేదంటే సోషల్ మీడియా వేదికలకు ప్లాట్ఫామ్స్ కనుక రాశాయి అంటే అది మనం ఆలోచించాల్సిన విషయం. కానీ ఆయన ఒక బహిరంగ సభలోనే మాట్లాడారు అంటే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో టీడీపీ పరిస్థితి ఎలా ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక మరో సీనియర్ నాయకుడుగా అంటే చంద్రబాబు లాంటి నాయకుడితో పాటు అనుబంధం ఉండి పంతొమ్మిది వందల ఎనభై మూడు బ్యాచ్గా చెప్పుకునేటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా ఇక్కడ టీడీపీ అధిష్టానం పైన ఒక రకమైన అసంతృప్తి అయితే వ్యక్తం చేశారనే చెప్పుకోవచ్చు. పార్టీ గ్రౌండ్ లెవెల్లో అంటే ఇందిరాగాంధీ, ఎన్టీఆర్ లాంటి నాయకులకే ఓటమి అనేది తప్పలేదు. ఓటమి అనేది శాశ్వతం కాదు, ఎప్పుడు ఎలా ఓటమి వస్తుందనేది కూడా ఎవరూ చెప్పలేదు. కాబట్టి ప్రతిపక్ష పార్టీని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. రాబోయే రోజుల్లో ఏదైనా జరగవచ్చు, క్యాడర్ కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి అయ్యన్న పాత్రుడు లాంటి వ్యక్తి, అయ్యన్న పాత్రుడు గురించి మనం చెప్పుకుంటే కనుక రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా అటు టీడీపీ నాయకులు చాలామంది మాట్లాడకున్నా సరే అయ్యన్న పాత్రుడు మాత్రం బహిరంగంగానే ఘాటు విమర్శలు చేసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పైన కానీ ఆయన ప్రభుత్వం పైన కానీ. అలాంటి నాయకుడు ఇప్పుడు స్పీకర్గా కూడా ఉన్నాడు, అత్యున్నత పదవిలో కూడా కొనసాగుతున్నారు. టీడీపీలో కూడా ఆయన ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నారు. సీనియర్లను చాలా వరకు లోకేష్ బాబు కోసం ఇటు చంద్రబాబు పక్కన పెట్టినా కూడా అయ్యన్న పాత్రుడు లాంటి వ్యక్తులకు మాత్రం అత్యున్నత పదవుల్నే ఇస్తూ వచ్చారు చంద్రబాబు. అలాంటి నాయకుడు కూడా బహిరంగంగా టీడీపీ హైకమాండ్ పైన ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు అంటే పార్టీ పరిస్థితి ఎలా ఉందో మనం ఒక్కసారి అంచనా వేయచ్చు. అంటే ఇద్దరు సీనియర్ నాయకులు గ్రౌండ్ లెవెల్లో పార్టీ పరిస్థితి ఎలా ఉందో చెప్తున్నా కూడా అటు చంద్రబాబు లాంటి వ్యక్తి అంటే దాదాపుగా ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునేటువంటి వ్యక్తికి ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉందో పరిస్థితి తెలియదని మనం అనుకోవాలా? నిజంగా అలా అనుకుంటే కనుక పప్పులో కాలేసినట్టే. తాము పదిహేను సంవత్సరాలు అధికారంలోనే ఉంటాం, కలిసి కట్టుగా ఉంటాం, కుటుంబంలో ఎలాంటి మనస్పర్ధలు వస్తాయో అలాగే పార్టీలో కూడా కూటమి పార్టీలు మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఎజెండా ఉండొచ్చు, కాబట్టి ఒక్కొక్కరి మాట తీరు ఒక్కో రకంగా ఉండొచ్చు, కాబట్టి మేమందరం కూడా ఎలాంటి మనస్పర్ధలు వచ్చినా కూడా అందరం కలిసికట్టుగానే ఉంటాము అని చెప్పి అటు పవన్ కళ్యాణ్ చెప్తున్న సందర్భాలు ఉన్నాయి. ఇటు చంద్రబాబు బహిరంగంగా ఎప్పుడూ మేము పదిహేనేళ్ళు కలిసి ఉంటామని చెప్పలేదు. ఎందుకంటే ఆయన గురించి అందరికీ తెలిసిన విషయమే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత అటు ఎన్డీ అంటే భారతీయ జనతా పార్టీతో పొత్తులో పెట్టుకొని తర్వాత దాన్ని పక్కన పెట్టడం, తర్వాత ఏదైతే మేము కాంగ్రెస్ పార్టీకి అగెనెస్ట్గా పార్టీ పెట్టామని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు తర్వాత కాంగ్రెస్ పార్టీతో అంటగాగడం, ఇటు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ధర్నాలు నిరసనలు జరిపితే దానిలో నల్ల చొక్కా నల్ల ప్యాంట్ వేసుకొని చంద్రబాబు గారు పాల్గొనడం, ఇవన్నీ చూస్తుంటే కనుక చంద్రబాబు గారిని నమ్మే పరిస్థితి భారతీయ జనతా పార్టీకి అయితే లేదు. ఇక ఉన్నది ఒకే ఒక నమ్మకం ఏంటంటే జనసేన పవన్ కళ్యాణ్ అంటే తాను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో గెలుపు ఆయనకు రాలేదు, కేవలం ఒకే ఒక్క ఎమ్మెల్యే గెలవడం, ఆయన కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళడంతో ఇక గెలుస్తామో గెలవమో అనే ఒక అపనమ్మకంలో ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. గెలవకపోతే కనుక తన తన్న అయినటువంటి చిరంజీవి ఎలా అయితే ప్రజారాజ్యాన్ని తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారో అదే పరిస్థితి జనసేనకు కూడా వచ్చే అవకాశాలు ఉండేవి. కాబట్టి ఈసారి ఎలా అయినా గెలవాలి, ఎవరు పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గెలవకపోయినా సరే ఒక చీఫ్గా ఉన్నటువంటి ఆయన గెలవకపోతే మాత్రం పార్టీని ఎలాగూ విలీనం చేసే పరిస్థితి ఉండేది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు తోటి పొత్తు విషయంలో వెళ్ళడం, అక్కడ తాము కూడా జనసేనతో కలవకపోతే గెలిచే పరిస్థితి రాష్ట్రంలో లేదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత అటు ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమ పథకాలు రావడం, నవరత్నాలు పథకాలు ప్రతి కుటుంబంలో ఎవరికో ఒకరికి ఏదో విధంగా అక్కడ ప్రభుత్వ పథకాలు పొందడంతో ఇక గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఘోరంగా ఉంది. కాబట్టి కలిసి జట్టుగా వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ భారతీయ జనతా పార్టీ కానీ, టీడీపీ కానీ, జనసేన కూడా మూడు కలిసి ఒకవైపు సింగిల్గా పోటీ చేస్తున్న వ్యక్తి పైన మూడు పార్టీలు కలిసి పోటీ చేసి గెలిచాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కనుక ఒకవేళ పార్టీలు అంటే చంద్రబాబు నమ్మే పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ లేదు కాబట్టి, ఇక జనసేన చీఫ్ కూడా ఒంటరిగా పోటీ చేస్తే గెలిచే పరిస్థితి లేదు కాబట్టి టీడీపీ తోటి వెళ్ళినా టీడీపీ నుంచి వెన్నుపోటు రాజకీయం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల సమయం వరకు ఎలాంటి పరిస్థితులు ఉంటాయో అంచనా వేయలేని పరిస్థితి. కాబట్టి ఇప్పటికే టీడీపీ సీనియర్లలో కూడా ఒక రకమైన అసంతృప్తి వచ్చింది. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు తాము అంటే ఆ పోస్టులలో ఉంటారో లూడుతారో కూడా తెలియని పరిస్థితి. లోకేష్ ప్రియారిటీ పెంచడానికి ఇక్కడ జూనియర్లకు మంత్రి పదవులు ఇవ్వడం ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మరోవైపు గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు అటు బంగారుపాలెం వెళ్ళినప్పుడు కానీ, పొగాకు రైతుల్ని పరామర్శకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే మామిడి రైతుల పరామర్శకు వెళ్ళినప్పుడు కానీ, ఇక్కడ ఉల్లి రైతుల పరామర్శకు వెళ్ళినప్పుడు కానీ జనం ఎలా అయితే వచ్చారు, ఎన్ని అడ్డంకులు ఏర్పాటు చేసినా, ఎంతగా రిస్ట్రిక్షన్స్ పెట్టినా, కేవలం ఆయన సభకు వంద మంది ఐదు వందల మంది రావాలని చెప్పిన వేల సంఖ్యలో జనం రోడ్లపైకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి స్వయంగా తమ మద్దతు తెలిపారు. ఇక రీసెంట్గా పీపీపీ విధానం పైన కూడా జనము ఎంతగా మద్దతు తెలిపారో ఇవన్నీ అంటే టీడీపీకి సంబంధించినటువంటి అనుకూల మీడియాల్లో వాటిని విఎఫ్ఎక్స్ అని చెప్పినా కూడా ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంది అనేది ప్రతి సామాన్య వ్యక్తికి కూడా అర్థమవుతున్న పరిస్థితి. కాబట్టి దీన్ని అంచనా వేసుకునే టీడీపీ సీనియర్లు ఇద్దరూ కూడా అటు హైకమాండ్కు ఒక హెచ్చరిక పంపినా కూడా అధిష్టానంలో మాత్రం ఇంకా అంటే తాము అభివృద్ధి పనులు చేస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాము అనే ఒక దృష్టితో మాత్రమే ఉంది అని అనుకోవడంలో కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. చంద్రబాబు లాంటి ఇక్కడ రాజకీయ పండితుడు అని చెప్పుకుంటారు కాబట్టి ఆయనకు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో కూడా ఖచ్చితంగా తెలుసు. దాంట్లో భాగంగానే ఇక్కడ ఎన్నో అడ్డంకులు సృష్టించడం కానీ, అటు సోషల్ యాక్టివిస్టులని అరెస్టు చేయడం కానీ, ప్రజలను అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు నోరెత్తకుండా పూర్తిగా కేసులు పెట్టడం కానీ, ఇవన్నీ కనుక గ్రౌండ్ లెవెల్లో అంటే వైఎస్ఆర్సీపీ పార్టీని భూస్థాపితం చేస్తేనే తాము రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో గెలుస్తామని చెప్పి ముందుగా కూటమి ఆలోచిస్తుంది. కాబట్టి దాంట్లో భాగంగానే ఈ అరెస్టులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి నలభై శాతం ఓటు బ్యాంకు వైఎస్ఆర్సీపీకి ఉంది. అది చెక్కు చెదరని ఓటు బ్యాంకు. ఇప్పటికే ఒకవేళ కూటమి పార్టీలకు వచ్చినటువంటి మిగతా అరవై శాతం ఏదైతే ఓటు బ్యాంకు ఉందో దాంట్లో కూడా దాదాపుగా చాలా వరకు ఓటు బ్యాంకు ఇప్పటికే వైఎస్ఆర్సీపీ వైపు మళ్ళీపోయింది. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది అంటే పదిహేడు నెలల కాలంలోనే ఇంతగా ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది. అటు సీనియర్లలో కానీ ఇక పదవులు రాని నాయకుల్లో అసంతృప్తి ఇంకా ఎక్కువగా ఉంది. కాకపోతే ఏంటంటే ఇంకా సమయం ఉంది, ఏదైనా పదవులు వస్తాయేమో అని వాళ్ళు ఆశగా మాత్రమే వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు పదవులు రాకపోతే వాళ్ళు కూడా అసంతృప్తి పూర్తిగా వ్యక్తం చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికే ఈ ఓటు బ్యాంకుని కాపాడుకోవడానికి కూటమి ప్రయత్నిస్తున్న చాలా వరకు దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై శాతం ఈ పదిహేడు నెలల కాలంలోనే వైఎస్ఆర్సీపీ వైపు మళ్ళింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. గతంలో అంటే ఇప్పుడు మనము ఏదైనా అమ్మ ఒడి కానీ ఏ పథకాలు చూసినా కూడా ఏవైనా డబ్బులు పడ్డాయా అంటే కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసి ఆయన హయాంలో పడ్డ పథకాల పేర్లే ఇప్పటికీ ప్రజల్లో గుర్తుండిపోతున్నాయి. అలాగే రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం పైన పూర్తి వ్యతిరేకత వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఇద్దరు సీనియర్లు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ కూడా ఒకవైపు క్యాబినెట్ మీటింగ్లో ఎమ్మెల్యేల పైన మంత్రులపైన అసంతృప్తి వ్యక్తం చేశారు. కాబట్టి ఈ కూటమి అనేది చీలిపోవడం ఖాయంగా కనిపిస్తుంది. ఎందుకంటే అభివృద్ధి చేశాము అని చెప్పుకున్నా అభివృద్ధి ఎక్కడా కూడా ప్రజలకు కనిపిస్తున్న పరిస్థితి లేదు. కాబట్టి ఈ సీనియర్లు అందరూ కూడా ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు, ఇంకా వస్తారు. ఇంకా సంవత్సరంన్నర కాలంలోనే ఇంత అసంతృప్తి పెరిగితే ఇంకా మూడున్నర ఏళ్ల కాలము కూటమికి అవకాశం ఉంది, ఇంకా పెరిగే అవకాశాలు ఉంది అసంతృప్తి. ఆ ఓటు బ్యాంకు మొత్తం కూడా వైసీపీ వైపు మళ్ళీ అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం పునరాలోచించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు.